ఇది నా ఫ్రెండ్స్లో ఒకటికి డెడికేట్ చేస్తున్నాను. మోస్ట్లీ మీ ఫ్రెండ్స్లో కూడా ఇలాంటి వాడు ఒకడు ఉంటాడు, వాళ్ళకి రిలేటెడ్ అనమాట. సో వాడేంటంటే ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది బాగా క్లోజ్గా. ఆ రోజు వాడు ఒక 10 మంది అమ్మాయిని చూస్తే, ఆ 10 మంది అమ్మాయిలు చూసినప్పుడు వాడు చెప్పే ఒకే ఒక మాట, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అమ్మ, అమ్మ అమ్మాయిని ప్రేమించేయాలి అమ్మ, ఆ అమ్మాయి కోసం ప్రాణం ఇచ్చేయాలి అమ్మ, ఆ అమ్మాయి కోసం ఏదైనా చేయాలి అమ్మ, ఎలాగైనా అమ్మాయిని పడగొట్టాలి అమ్మ, ఇవే మాట చెప్తాడు. అండ్ నాకు ఒకటి అనిపించింది, నీకు ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే, అమ్మా అదేంటి అలా అడుగుతావు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ రా, మొదటి చూపులో ప్రేమ, ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు అది కలుగుతుందిరా అన్నాడు. నేను ఒకటి చెప్పాను వాడికి, ఏ నీది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కాదురా, ఎందుకంటే 10 మంది అమ్మాయిని చూసినప్పుడు కలిగేది అది లవ్ ఎట్ ఇన్ఫాచ్యుయేషన్, అంటే వ్యామోహం. ఒక మొదటి చూపులు వ్యామోహం. ఒక అమ్మాయిని చూసిన తర్వాత ఇంకా ఆ అమ్మాయి వెంట పడి ఆ అమ్మాయిని ప్రేమలో పడగొట్టి ఆ అమ్మాయి కోసం సిగ్గు మానం లజ్జ లేకుండా ఆ అమ్మాయి కాళ్ళ మీద పడి ఒప్పించుకోవడమే లవ్ ఎట్ ఫస్ట్ సైట్. కానీ వాడు ప్రతి అమ్మాయి మీద లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కలుగుతారు. అది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కాదు, లవ్ ఎట్ ఇన్ఫాచ్యుయేషన్ అని చెప్పారంటే వాళ్ళకి ట్యాగ్ చేయండి. బాగా చెప్పా కదా.